హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు vlog వచ్చేసి డెలివరీ తర్వాత simple morning routine అయితే మీతో షేర్ చేసుకుంటానండి. నైట్ అయితే కొంచెం మెంతులు అయితే నానబెట్టాను, అవి మార్నింగ్ లేచాక తాగానండి. ఇంకా కొంచెం గ్యాప్ ఇచ్చేసి టీ పా బ్రెడ్ అయితే తింటున్నాను. డెలివరీ అయిన తర్వాత టీ బ్రెడ్ కానీ లేదా పాలు బ్రెడ్ కానీ తింటే పాలు బాగా పడతాయి అంటారు కదండి, ఇంకా అదైతే ఖచ్చితంగా తినాలంటారు, అందుకే తింటున్నాను. మార్నింగ్ ఎండకేస్తే పిల్లలకు చాలా మంచిది అంటారు కదండి, మనకు కూడా చాలా మంచిది కదా డి విటమిన్. ఇంకా అందుకే ఎండకైతే పడుకోబెట్టేసామండి. అలాగే కళ్ళు కూడా కొంచెం పచ్చగా ఉన్నవి అయిపోతే అనేసి డైరెక్ట్గా కళ్ళకు తగిలేటట్టుగా పడుకోబెట్టాము. ఇంకా అక్కడ అవన్నీ చూసుకుంటూ నేనైతే అయితే ఆయిల్ రాసుకుందాం అనేసి రాసుకుంటున్నానండి. ఇంకా మా బాబు పెద్దోడు కూడా వచ్చాడు, ఇంకా వాడిని వీళ్ళిద్దరిని చూసుకుంటూ నేనైతే ఆయిల్ అయితే రాసుకుంటున్నాను. ఫస్ట్ మా బాబుకి అయితే రాస్తున్నానండి, రాయలేదు కదా మొత్తం గడ్డిలాగా ఉందనేసి వాడికైతే ఫస్ట్ వాడికి ఆయిల్ రాసేసి ఇంకా నేను కూడా ఆయిల్ అయితే రాసుకుంటున్నాను. ఇంకా పైన మనం కుళాయి అయితే కట్టుకుంటాం కదండి తలకి, అదైతే కంపల్సరీ. ఇంకా కాటన్ కూడా చెవిలో పెట్టుకోవాలి కదండి, లేదంటే తలనొప్పి అయితే లేస్తుందని అంటారు. మ్యాక్సిమం అదైతే నిజమే అనిపిస్తుందండి, ఎందుకంటే పెట్టుకుంటే కొంచెం చలి కూడా పోదు కదా, వెచ్చగా ఉంటుంది, మనకు కూడా బాగుంటుంది కదా. ఇంకా అందుకే కాటన్ అయితే పెట్టుకున్నానండి. ఇంకా పై కుళాయి తీసి ఇంకా ఆయిల్ కూడా అయితే రాసుకుంటున్నాను. అలాగే కాళ్ళకి చెప్పులు, తలకి కుళాయి, చెవిలో కాటన్ ఇవైతే చాలా ఇంపార్టెంట్ అంటారు కదండి. ఇంకా నడుముకి ఏదైనా కండవ కానీ ఏదైనా కట్టాలి అంటారు కదా, ఇంకా నేనైతే వేస్ట్ బెల్ట్ అయితే తెచ్చుకున్నానండి. ఇంకా అదే నడుము పట్టే పెట్టుకుంటాను. ఫస్ట్ డెలివరీ అప్పుడుదే ఇప్పుడు కూడా యూజ్ చేస్తున్నానండి.
అసలు
పొట్ట అనేది లేదు, ఇంకా పొట్ట అనేది రాదండి. ఇంకా నాకైతే ఫస్ట్ డెలివరీ అప్పుడు డెలివరీ అయినాక కూడా ఇప్పటి వరకు కూడా పొట్ట అనేది రాలేదు. ఇంకా ఇప్పుడు కూడా అదే వేసుకుంటున్నానండి. ఇంకా నడుము పట్టి వేసుకున్న దానికి ఉట్టిగా వదిలేసిన దానికి డిఫరెన్సే ఉంటుంది. ఉట్టిగా వదిలేస్తే పొట్ట అనేది ఈజీగా వస్తుంది, అదే నడుము పట్టి పట్టుకుంటే పొట్ట కూడా రాదంటారు కదండి. ఇంకా అందుకే నేనైతే నడుము పట్టి అయితే రోజైతే పెట్టుకుంటాను.
మార్నింగ్ అయితే టిఫిన్ అయితే వడ అయితే చేసిందండి మమ్మీ. ఇంకా వడ అయితే తిన్నాను. పల్లి చట్నీ అయితే తినద్దు, చీమ పడుతుంది కుట్లకి అంటారు కదా, ఇంకా అందుకే పల్లి చట్నీ అయితే అవాయిడ్ చేశాను. ఇంకా మాసిన కారంతో వడాలు అయితే తిన్నానండి. తినడం అయిపోగానే ఇంకా కొద్దిసేపు అలా ఉండేసి కొన్ని నేనైతే నిద్రపోయానండి. మా బాలింతలు ఎంత నిద్రపోతే అంత మంచిది అంటారు కదా. ఇంకా మా బాబుకి అయితే స్నానం అయితే పోసారండి మా అమ్మ మా నాన్న. పోసి ఇంకా సాంబ్రాణి అయితే పెట్టారు. ఇంకా తర్వాత వాడిని కూడా నిద్రపుచ్చారండి. ఇంకా నేనైతే లేచి కొంచెం యాపిల్ అయితే తిన్నాను. ఇంకా అంతలో మా నాన్న అయితే పొట్లకాయలు అయితే తెంపుతున్నాడండి. ఇంకా మా బాబు ఏమో ఒక్కొక్కటి తీసుకెళ్ళి ఇంట్లో అయితే వేస్తుండు. ఇంకా మా నాన్న తెంపుతూ ఉంటే వాడేమో వేస్తూ ఉండు. ఇంకా పూర్తిగా అయితే బాగానే వచ్చాయండి. లాస్ట్కి చాలా ఎంజాయ్గా అయితే వేస్తున్నాడు. ఇంకా పైన చెట్టుకి అయితే తీగ మొత్తం పాకింది కదండి. ఇంకా అవైతే క్యాచ్ లాగా వేయమని బాయ్ చెప్పుకుంటూ ఇంట్లోకి అయితే వేస్తుండు. లాస్ట్కి అయితే ఇన్ని అయితే వచ్చాయండి, చాలా పొట్లకాయలు అయితే వచ్చాయి. మీరు ఎంతమందికి పొట్లకాయ ఇష్టమో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.